Happy Ugadi. అయ్యో అయ్యో, అయ్యో, పడిపోయింది. అది తీసుకోగలవా? దా ఇస్తా దా. అమ్మో ఇదిగో దా. Hello guys, welcome back to HemaPavan channel. So first of all అందరికీ ఉగాది సంవత్సరం శుభాకాంక్షలు. సో నేనైతే ఉగాది పచ్చడి తయారు చేసేస్తున్నాను. ఫర్ that ఏంటంటే ఒక మ్యాంగో తీసుకున్నాను. సో దీన్ని కట్ చేసేసి ఆల్రెడీ నేను రెడీగా పెట్టుకున్నాను. వేప పువ్వు, మిరియాల పౌడర్ అండ్ బెల్లం, చింతపండు కొంచెం వేసుకున్నాను అండ్ ఉప్పు కూడా ఉంది. సో వన్స్ ఇది ప్రిపేర్ అయ్యాక సో ఫస్ట్ అయితే చింతపండు వేసేస్తున్నాను. కారం కోసం మిరియాలు, ఇది వేప పువ్వు కొంచెం వేసుకున్నాను. సాల్ట్ కోసం ఉప్పు, తీపి కోసం బెల్లం, అండ్ ఫైనల్గా ఉగాది స్పెషల్ మామిడికాయ వగరు కోసం ఇది వేసుకోవాలి.
మా చిట్టి తల్లి నా చీర పట్టుకొని లాగుతుంది, తనకి ఇదంతా చూపించాలంట ఎత్తుకొని. సో ఉగాది పికిల్ చేశాక ఫైనల్గా అయితే పువ్వులు పెట్టుకొని ఇలా రెడీ అయిపోయాను. సో దేవుడి రూమ్లో అన్నీ రెడీ చేసేసాను. సో ఇప్పుడు నేను బుజ్జి తల్లిని రెడీ చేసి దీపం పెట్టేస్తే పని అయిపోతుంది.
రెడీ అయిపోతుంది తల్లి. కూర్చో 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 కూర్చో. అమ్మా ఊటి నో నో. అమ్ములు డ్రెస్ వేసుకున్నావా? నేను కేరళ, నేను కేరళ, కేరళ కుట్టియా, కేరళ కుట్టియా, కేరళ కుట్టియా ఈమె, కేరళ కుట్టియా ఈమె, కేరళ కుట్టియా. ఏది ఇలాగేనా వేసేయాలి పట్టీలు? ఇలానే వేయాలా? ఇది ఇది చూపి, ఇదిగో ఇదిగో ఇది ఆడుకోసాను. కళ్ళకు పట్టీలు వేసేస్తున్నాం చిట్టి తల్లికి. అమ్మో ఇవ్వట్లేదు నాకు, చూడండి ఇవ్వట్లేదు.
ఇదిగో ఇదిగో చూడు. టాయ్ టాయ్ చూడు. దా, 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 దా. ఆగు, ఆగు, ఆగు. ఆ, ఆ, ఆ. ఇదిగో ఇదిగో ఆడుకో ఆడుకో. ఇదిగో నీ బొమ్మ, నీ బొమ్మ. ఆగు, ఇది మంచిగా వేయలేదనుకో కట్ అయిపోద్దమ్మా. అమ్మో రివర్స్ చేస్తామే, ఇలా వేయాలి. చిట్టి తల్లికి బంగారపు గాజులు. ఇదిగో బంగారపు గాజులు. పట్టుకో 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 పట్టుకో. తా, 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 తా. ముని తాతను చూస్తావా నువ్వు? బంగార బొమ్మ, అపరంజి బొమ్మ, బంగారు బొమ్మ, అపరంజి బొమ్మ. ఎన్ని కాలే ఈ కాలివా? బంగారు బొమ్మ, అపరంజి బొమ్మ. చీ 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 చీ, గోల్డ్ ఎవరైనా తింటారా? ఎక్కడైనా ఎక్కడైనా గోల్డ్ తింటారా ఎవరైనా? ఎక్కడైనా తింటారా? ఇది నోట్లో ఉంది, ఇక్కడ ఉంటుంది, కింద పడిపోయింది. శామ్
వీడియో ఆపలే.
దై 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 ఒక హ్యాండ్ ఇవ్వు అమ్మా. ఇటు చూడు, ఇటు చూడు, డాడీని చూస్తున్నావా? డాడీ రెడీ అవుతున్నాడు. ఇదిగో ఇదిగో ఇదిగో. ఏయ్
నా మొహాన్ని చూస్తున్నావు ఎందుకు?
దై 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 దై. No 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 no. అయిపోయింది అయిపోయింది.
ఇదిగో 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 ఇదిగో.
నాకు కూడా ఇప్పుడిప్పుడే తెలుస్తుంది పిల్లల్ని రెడీ చేయడం అంటే మామూలు విషయం కాదు. ఇంకా స్కూల్కి వెళ్ళే టైంలో అయితే వాళ్ళు ఎలా ఉంటారేమో, బట్ పర్వాలేదు, ఇంకా అన్నీ నేర్చుకోవాలి కదా బీయింగ్ ఏ మదర్. సో కొంచెం కష్టంతో అయినా ఇష్టంగా చేస్తున్నాను. చిట్టి తల్లి కోఆపరేట్ చేస్తుంది, ఒక్కొక్కసారి అల్లరి చేస్తుంది అంతే.
ఇదిగో సమన్వి రెడీ అయిపోయింది చూడండి, కాటుకంతా చేసుకుంది కదా. Happy Ugadi everyone, happy Ugadi to all.
Happy Ugadi.
చెప్పు సా, హ్యాపీ ఉగాది. మేము చూడండి ఎలా రెడీ అయిపోయాము. చిట్టి తల్లి రెడీ అయిపోయింది.
దీన్ని పట్టుకో.
శామ్ ఆచి ఆచి అయిపోయింది. చిట్టల్లి
కొద్దిగానే ఉంది. అది కూడా చూడు.
ఏమైంది? ఏమైంది? ఏంటి నీ ఎక్స్ప్రెషన్? ఏంటి
Hello
expression?
hello. Yes. Yeah. I'll start at 1 o'clock.
ఇదిగోండి mango Pickle.
At 12:30? Yeah, send me an invite. 12:30. Sure. Thank you. Yeah.
No no,
ఇది వద్దు, పెట్టినావా ఏంటిది?
ఏ దానికేం పెట్టలే, నేను తిందామని వీడియో తీసుకుంటున్నా. ఎట్లా అనిపించింది?
పుల్లగా ఉంది.
పుల్లగుందా?
అన్నీ ఉన్నాయి. పుల్లగా ఉంది, ఓవర్గా ఉంది,
అది తిను.
తీయగుంది.
ఇప్పుడు మేము తింటాను చూడండి, టేస్ట్ చేయబోతున్నాను.
నేను బయటకు వెళ్ళేసి
నైస్.
మా ఆవిడ చేసింది ఉగాది పచ్చడి.
ఏంది? హ్యాపీ ఉగాది. నాకైతే అన్నీ మిక్స్ అయినట్టుంది, అర్థం కాలే.
మా ఆవిడ మాట్లాడుతుంటుంది, నేను వర్క్ చేసుకోవాలి ఫ్రెండ్స్.
అబ్బా,
సరే దాన్ని పడుకోబెట్టేసా బేబీ, ఏం చేసుకోవచ్చు.
వర్కింగ్ డే.
Hi hello everyone, అందరికీ హ్యాపీ ఉగాది. సో చూడండి, ఈరోజు నేను ఏమేమి స్పెషల్స్ చేశాను మా దేవుడికి. సో ఉగాది స్పెషల్ పక్కా ఏంటంటే మామిడికాయతో చేస్తాం కదా, సో అది ప్రిపేర్ చేశాను. మీరు చూసినట్లయితే ఇదిగోండి. సో ఇందులో ఏంటంటే మామిడికాయ ఉగాది పచ్చడి అనమాట. అండ్ ఇది వచ్చి పులిహోర చేశాను అండ్ పరమాన్నం చేశాను దేవుడికి, పొంగలి. సో ఫైనల్లీ అయిపోయింది, పూజ అంతా అయిపోయింది. సో ఫైనల్గా ఇప్పుడు టైం దొరికింది వీడియో తీయడానికి. సో చూసేసారా? సో ఫస్ట్ టైం కేరళ శారీ కట్టుకున్నాను, నాకైతే బాగా అనిపించింది. I'm looking good I think.
So Ugadi special మామిడికాయ పులిహోర, మామిడికాయ పప్పు అండ్ అప్పడాలు, మామిడికాయ పికిల్ అండ్ పరమాన్నం. అండ్ ఆఫ్టర్ that ఏంటంటే లంచ్ చేసేసి ఇంకా బేబీకి ఉగాది ఫెస్టివల్ కదా, సో అలా డెకరేట్ చేస్తున్నాను. బేబీ అయితే పడుకుంది, తను లేచేలోపు రెడీ చేసి పెట్టేస్తే వెంటనే చేయొచ్చు కదా, ఫొటోస్ తీసేయచ్చు ఫాస్ట్గా. సో అందుకని నేనే ఇంకా కష్టపడుతున్నా, హ్యాపీ ఉగాది అని రాస్తున్నాను చిట్టి తల్లి కోసం.
ఫైనల్గా కొంచెం స్టార్ట్ చేసి ఇలా రాశాను హ్యాపీ ఉగాది అని. ఇప్పుడు బుజ్జి తల్లిని తెచ్చి ఇక్కడ అది ఎంత టాస్క్ చూడాలి.
ఏ సమన్వి, ఏ సమన్వి మా.
బాబా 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 చీ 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 చీ. Happy Ugadi, happy Ugadi. చాలా కష్టం 8th month పాపని కూర్చోబెట్టి తీయడం అంటే చాలా కష్టం కదా. నువ్వేనా జరిపేసావు? హ్యాపీ ఉగాది, హ్యాపీ ఉగాది తల్లి. చూడు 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 చూడు, అయిపోయింది అయిపోయింది. ఏం చేస్తున్నావు శామ్? అయిపోయిందా? అట్లుంటుంది మనతో.
చాలా కష్టపడ్డాను చిట్టి తల్లికి ఫొటోస్ తీయడానికి. మళ్ళీ మళ్ళీ మామిడికాయలు దొరకవు కదా, సో అందుకే. బట్ చిట్టి తల్లి అయితే కొంచెం సేపు కోఆపరేట్ చేసింది చాలా కష్టపడితే. అండ్ ఆఫ్టర్ that చూడండి ఏం చేస్తుందో. బట్ మదర్ అయ్యాక నాకు ఒకటైతే పోయింది కోపం. చాలా వరకు కోపం పూర్తిగా పోలేదు, బట్ చాలా తగ్గిపోయింది. చిట్టి తల్లి ఏం చేసినా ఎంజాయ్ చేస్తున్నాను.
చూడు Baba Baba బాబా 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 నో.
Before marriage, I mean before marriage, before baby ఉన్నంత కోపం అయితే ఇప్పుడైతే లేదు.
ఛీ.
సో ఫొటోస్ షూట్ అయిపోయాక బుజ్జి తల్లిని తీసుకొని పైకి వెళ్ళాము. సో ఈవినింగ్ అరౌండ్ 5 అవుతుంది అప్పుడు. సో మా హస్బెండ్కి కొంచెం ఫ్రీ ఉంటే పైకి వెళ్దామన్నారు. సో పైకి వెళ్ళి కొన్ని ఫొటోస్ దిగేసాము సన్సెట్లో. అండ్ ఈవినింగ్ అలా రెడీ అయ్యి మళ్ళీ టెంపుల్కి వెళ్ళాము. బుజ్జి తల్లి పడుకుంది, మామయ్య ఇంట్లో ఉన్నారు. So this is how we celebrated our first Ugadi. Baby పుట్టిన తర్వాత చాలా చాలా special. Actually this is my third Ugadi అనమాట. ఫస్ట్ ఉగాది వచ్చి నాకు పెళ్ళైన కొత్తలో, so very special. And second Ugadi వచ్చి ప్రెగ్నెంట్గా ఉన్నాను 4th month ఉన్నప్పుడు, సో అది కూడా చాలా స్పెషల్. అండ్ థర్డ్ది ఏంటంటే ఇప్పుడేమో బేబీతో సెలబ్రేట్ చేసుకోవడం చాలా హ్యాపీగా ఉంది. So thank you, thank you so much. Bye bye.